హలో ఎవ్రీవన్, ఎంతో Tasty అయిన carrot fry curry ఎలానో చూపెట్టానా. సేమ్ క్యాంటీన్ స్టైలే, చాలా బాగుంటుంది. చపాతీతో చాలా మంచి కాంబినేషన్, చాలా Tasty గా ఉంటుంది అండ్ చాలా ఈజీ, చాలా healthy కూడా. ప్రాసెస్ ఎలానో చూద్దామా. ముందు ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ హీట్ అయ్యాక తగినంత ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ పోసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయింది కదా, దీంట్లోకి నేను మెంతి వేసుకుంటున్నా. మెంతి కంపల్సరీ, మెంతి వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మెంతి కూడా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మనం వేసుకోవాలి కారంలాగా. వట్టి కారం పొడి ఉంటుంది కదా, అసలు వేసుకోవద్దు. పచ్చిమిర్చి వేసుకుంటేనే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి నేను ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ ఇలా బాక్స్ షేప్ లాగా చిన్న చిన్న కట్ చేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. క్యారెట్స్ని ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. మన క్యారెట్స్ని చిన్న కట్ చేసుకోవాలి, అయితేనే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. మన క్యారెట్స్ని కూడా అన్నిటిని బౌల్లోకి వేసేసుకుందాము. క్యారెట్ని కూడా కొంచెం ఫ్రై కానిచ్చి 2 మినిట్స్ తర్వాత నేను పసుపు వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం మిక్స్ చేసేద్దాం మంచిగా మొత్తం కలిపేసి. నేను ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేస్తున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని 5 మినిట్స్ వరకు కుక్ చేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసేసి మంచిగా ఒకసారి మొత్తం కలిపేద్దాం. ఆల్రెడీగా చూడండి హాఫ్ కుక్ అయిపోయింది, చూసారా? మొత్తం హాఫ్ కుక్ అయిపోయింది. హాఫ్ కుక్ అయింది కాబట్టి నేను ధనియాల పొడి వేసుకొని మంచిగా బాగా మిక్స్ చేసేస్తున్నా. మొత్తం కలిపేసి నేను ఇంకొక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టేసి క్యాప్ పెట్టేస్తున్నా నేను. 5 మినిట్స్ అయిపోయింది, నేను క్యాప్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి మన కర్రీ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఫస్ట్ ఏమో నేను హై ఫ్లేమ్లో కుక్ చేశాను, తర్వాత లో ఫ్లేమ్లో కుక్ చేశాను. దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ కొంచెం హాఫ్ కుక్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో కుక్ చేయాలి, తర్వాత లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఏదైనా లో ఫ్లేమ్లో కుక్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఏమైనా కొత్తిమీర వేసేసుకొని మనం దించేసుకోవడమే. ఎంతో Tasty అయిన carrot fry రెడీ అయిపోయింది. చూసారా, చాలా ఈజీ, సేమ్ canteen స్టైల్ వస్తుందండి. చాలా ఈజీగా చాలా Tasty గా ఉంటుంది. ఇది కూడా చాలా మంచిది. ఎవరైనా క్యారెట్స్ తినకుంటే ఇలా carrot fry అనండి, ఈజీగా తినేస్తారు. లొట్టలు వేసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుందండి. చపాతీతో అయితే మంచి కాంబినేషన్. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Bye friends.